రాజకీయాలు ఎప్పుడు కూడా తమ ఆధీనంలోనే ఉండాలనుకుంటారు పై పైన ఉన్న వాళ్ళు. అందుకు వాళ్ళు వేయాల్సిన ఎత్తుగడ్డలు, చేయాల్సిన ఆలోచనలు, సమీకరణలు ఎప్పటికప్పుడు చేస్తుంటారు. ఆధిపత్యం చేజారకుండా ఎలాంటి అడుగులు చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో దాని నిర్ణయాలు అమలు చేసేందుకు కసరత్తులు చేస్తారు. అన్ని దారుల ఇక క్లోజ్ చేస్తూ అడుగులు వేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుందా? దేశ రాజకీయాల్లో మరో సంచలన అడుగు దారి వేసేలా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చే కొత్త బిల్లుపై ఇప్పుడు దేశవ్యాప్తంగా పెను చర్చ మొదలైంది. ఈ బిల్లులో దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చకొస్తున్నది ఏంటయ్యా అంటే, ప్రధాన అంశం ఒక ప్రజాప్రతినిధి ముప్పై రోజుల జైల్లో ఉంటే గనక ముప్పై ఒక్క రోజు ఆటోమేటిక్గా ఆయన పదవి ఊడిపోతుందట. అది ముఖ్యమంత్రి అయినా సరేనట, దేశ ప్రధాని అయినా సరేనట, రాష్ట్ర మంత్రి అయినా కూడా, కేంద్ర మంత్రి అయినా కూడా ఇది ఎవరికీ కూడా మినహాయింపు లేదు అని ఈ ప్రతిపాదనతో దేశవ్యాప్తంగా ఒక పెను సంచలన వాదన ఇప్పుడు మొదలైంది. ముఖ్యమంత్రి ముప్పై రోజుల్లో జైల్లో ఉంటే చాలు, ముప్పై ఒకటో రోజున ఆటోమేటిక్గా అన్నీ డిఫాల్ట్ అయిపోతాయి తన నెత్తి మీద ఉన్న పదవులన్నీ కూడా. ఇది కొత్త చట్టం తెచ్చేందుకు స్కెచ్ గీస్తున్నారు కేంద్ర పెద్దలు, ఎన్డీఏ సర్కార్, బీజేపీ ప్రభుత్వం. ఇంతకన్నా మరొకటి సంచలనం మరొకటి లేదు ఈరోజు. అసలు వీటికి ఎవరు అర్హులు, ఎవరు ఏంది అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రతిపక్షాలు ఒప్పుకుంటారా? కేంద్రం అమలు చేయగలుగుతుందా? దీనికి తగ్గ సంఖ్యాబలం ఉందా? ఇప్పుడు ఇదే ప్రశ్న సంచలనం రేపుతుంది. ముందుగా ఈ ప్రశ్నలన్నిటిలో ముఖ్యంగా కొందరి పేర్లు వినబడుతున్నాయి. గతంలో జైలుకు వెళ్ళిన వారిని ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటున్నారు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కూటమి chandrababu నాయుడు కావచ్చు, మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకంగా ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికారు, జైలుకు కూడా వెళ్ళొచ్చారు. andhra pradesh ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఏకంగా స్కిల్ స్కామ్, స్కిల్ డెవలప్మెంట్ కేసుల్లో జైలుకి వెళ్ళి యాభై ఒక్క రోజులు ఆయన శిక్ష అనుభవించి వచ్చారు. వైసీపీ అధినేత ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేను ఏళ్ల క్రితం పదహారు నెలల పాటు ఆయన జైలు జీవితం కూడా గడిపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu కాంగ్రెస్ పార్టీ కలిసి చేసినవా చేయలేదా దేవుడిరిక. కానీ కేసులన్నిటికీ ఇప్పుడు ఈ బిల్ వస్తుంది అనడంతో అందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎవరికి లాభం, ఏంది ఇది అనేది చర్చ ఇప్పుడు మొదలైంది. వాస్తవానికి ముందుగా ఎవరికి లాభం అంటే, ఎవరినైతే మన శత్రువుగా భావిస్తున్నామో, మనకన్నా ముందు ఎవడైతే ఎదుగుతున్నాడో వాడిని తొక్కేసేదానికి ఇది పక్కా ప్లాన్ అనేది బీజేపీ వ్యూహం.
బీజేపీ పద్మవ్యూహం ఏందయ్యా అంటే తాజాగా రాబోయే కాలంలో ఈ ప్రాంతీయ పార్టీలతో మనగడ కష్టమయ్యే పరిస్థితి కనబడుతుంది. ప్రాంతీయ పార్టీలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డిజిటల్ యుగం వైపు అడుగులు వేస్తూ వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. దేశవ్యాప్తంగా ఏ పార్టీ ఏ రోజున పుడుతుందో, ఏ రోజున హైప్ క్రియేట్ చేస్తుందో, ఏ రోజున ఓటు బ్యాంకు మొత్తం తమ వైపుకు తిప్పుకుంటుందో తెలియని పరిస్థితుల్లో రాజకీయాలు నడుస్తున్నాయి. ఒకప్పుడు రాజకీయంగా ఒక పార్టీ పెట్టాలన్నా, ఒక పార్టీ నిలదొక్కుకోవాలన్నా చాలా ఏళ్ళు గడిచేది. కానీ ఈ పొద్దుకాలం డిజిటల్ యుగం వల్ల ఏదైనా మాయ జరిగితే పూర్తిగా మనగడ లేకుండా పోయే పరిస్థితులు కూడా అతిపెద్ద లార్జెస్ట్ పార్టీస్కి ఉంటుంది. అలా ఉండకూడదు అంటే అధికారం ఒకరి చేతిలో ఉన్నప్పుడు వాళ్ళ జోలికి ఏ ఇతర వ్యక్తులు రాకుండా అడ్డుకట్ట వేసే కార్యక్రమమే ఈ బిల్లులో క్లియర్గా కనబడుతుంది. మొదట అసలు కేసు కాదు, గతంలో ఉన్న కేసులు ఉన్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయంగా పోటీ చేసేందుకు అర్హుడే కాదనేది పెడితే ఎవరు కూడా రాజకీయంగా నిలబడే పరిస్థితి ఉండదు. కొత్త వాళ్ళకు అవకాశం వస్తుంది, కొత్త వాళ్ళు రాజకీయం చేస్తారు. ఎలాంటి కేసు కూడా, ఒక్కటంటే ఒక్క కేసు కూడా, చిన్న కేసు కూడా లేకుండా నీట్గా నిజాయితీగా నిలబడ్డ వాళ్లకు రాజకీయంగా అవకాశం వస్తే బాగుంటుంది. కానీ ఈ రాజకీయ నాయకులు అలాంటి అవకాశాలు ఇస్తారా, అలా చేస్తారా? వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అంటే ఎవరినైనా ఇబ్బంది పెట్టడం, ఎవడు మన వైపు దూసుకు వస్తే వాడిని తీసుకెళ్ళి జైల్లో వేయాలి. ఈరోజు ఇదే గతి రేపు పొద్దున andhra pradesh లో ఉన్న ప్రస్తుతం chandrababu గారికి వస్తే, తాజాగా కూటమిలో కలిసి ఉన్నారు, మోదీతో బాగున్నారు, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిసి గట్టిగా ప్రయాణం చేస్తున్నారు. ఇక్కడ వీళ్లకు ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లో తేడా ఓడుతుంది. chandrababu నాయుడు కాదు, ysrcpparty అధినేత jagan తో అటాచ్ కావాలని బీజేపీ అనుకుంటుంది. బీజేపీ కేంద్ర లెక్కలు బలం మారినప్పుడు బీజేపీకి మోదీ మోదీ గారికి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు అవసరం కావాలనిపిస్తుందో మోదీ గారు jagan తో జతగట్టేందుకు సిద్ధమై chandrababu నాయుడు గారిని ఇమీడియట్లీ అధికారంలో ఉన్న వ్యక్తిని ఏదో ఒక పాత కేసుల్లో, స్కిల్ స్కామ్ డెవలప్మెంటో ఇతర ఇతర కేసుల్లో విచారణకు పిలిచి మళ్ళీ అరెస్ట్ చేసి, లేదంటే ఉన్న బెయిల్ని రద్దు చేసి ముప్పై రోజుల పాటు పెడితే ఆటోమేటిక్గా ఆయన డిఫాల్ట్ అయిపోతారు. మరి ఇలాంటి పరిస్థితులు ఎవరికి ఎప్పుడు ఎలాంటి రూపంలోనైనా రావచ్చు. అధికార మార్పు ముందుగా జరగాలి. అధికారం ఎవరి చేతిలో, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నది ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థానంలో అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే వాళ్ళు చలామణి చేస్తున్నారు. ఆ సిస్టమ్ ముందు మార్చాల్సిన అవసరం ఉంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి చేత, హో కేంద్ర హోంశాఖ మంత్రి Amith Shah గారి చేత దేశం మొత్తం మేనేజ్ చేసే పోలీస్ వ్యవస్థనే ఉంది, ఆర్మీ ఉంది. వీటిని మేనేజ్ చేసేది సెంట్రల్ ఫోర్సెస్. మరి ఆ ఫోర్సెస్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఏ రాష్ట్రంలో ఏం కావాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు. ఎవరినో ఒకరిని సృష్టిస్తారో ఆ ఒక్కడే ఇచ్చిన సమాచారం ఆధారంగా ఏ వ్యక్తిని కావాలంటే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి లోపటేస్తుంటే రాజకీయంలో మనగడ ఉంటుందా? ఈవీఎంలలో గోల్మాల్ అయిందిరా బాబు, ఈవీఎంలను మార్చండి అంటే మార్చట్లేదు ఈ పెద్ద మనుషులు. ఈవీఎంలలో ఉన్న డాటాను బయట పెట్టండి అంటే బయట పెట్టే దమ్ము లేదు ఈ పార్టీలకు, ఆయా పార్టీలు నడిపిస్తున్న ఆయా సంస్థలకు. ఇవన్నీ చూస్తున్నప్పుడు క్లియర్ కట్గా బీజేపీ రాబోయే కాలంలో తన మనగడ కోల్పోకుండా బలమైన పునాది వేసుకునేందుకే రాజ్యాంగ సవరణలు చేస్తుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈ రాజ్యాంగ సవరణలతో ఎవడు ఎప్పుడు ఎక్కడ ఏమి ఇబ్బంది పెట్టినా వాడిని తీసుకెళ్ళి లోపటేసి డిఫాల్ట్గా ఇండైరెక్ట్గా వాడిని పదవికే ఉచ్చు తెచ్చే కార్యక్రమం కాదా ఇది? ఇలాంటివి నిజంగా రాజ్యాంగంలో కరెక్టేనా అంటే నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రం తప్పే. ముందుగా తప్పు చేసినాక ఏదో ఒక కేసులు పెట్టి లోపలికి తీసుకెళ్లే అధికారం మనకు ఉండనప్పుడు ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. కానీ అలాంటిది లేనప్పుడు ఖచ్చితంగా ఇవేవి వర్కౌట్ కావు. తద్వారా ఎవరికి శత్రువుగా భావిస్తే వాడు తీసుకెళ్లి లోపటేస్తున్నప్పుడు పైన ఉన్న కేంద్ర హైకమాండ్కే రాష్ట్రాల్లో ఉన్న అన్ని ప్రభుత్వాలను మేనేజ్ చేసేందుకు ఒక అస్త్రంగా మారుతుంది ఇది తప్ప మరొకటి కాదు. ఈరోజు ప్రాంతీయ పార్టీలు డెవలప్ అవుతాయి. ప్రాంతీయ పార్టీలకు ఖచ్చితంగా బీజేపీ సర్కార్ వంగాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. వాళ్ళ డిమాండ్లను నెరవేర్చాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళ ఏమడిగితే అది ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళ మద్దతు కోసం. అలాంటి మద్దతు ఏదీ లేకుండా కేంద్రం చెప్పిన మాట వినే పరిస్థితులకు రావాలంటే, కేంద్రం దారులోకి రాష్ట్ర ప్రభుత్వాలు రావాలంటే ఇదిగో ఇలాంటి పథకాలు ఉంటే ఇలాంటి భయాలు ఉంటాయి. ఆ భయాల ద్వారా పనులు జరుగుతాయన్న ఒక నమ్మకం, అపనమ్మకం పూర్తిగా పోతుంది. మంచికి ఏదైనా చేద్దామన్న ఆలోచన పోయే రోజున ఖచ్చితంగా చెడుగా కూడా చాలా అవకాశాలు ఉన్నాయి అనేది మర్చిపోకూడదు. దేశ ప్రధాని మోదీ గారి స్కెచ్లు ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. రాబోయే కాలంలో బీజేపీ మనుగడ దెబ్బ తినకుండా చేసే పక్కా ప్లాన్ ఇది. ఇలాంటివి వర్కౌట్ కావు. ఇలాంటి వాటికి అందరూ మద్దతు ఇచ్చే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే కేంద్రంలో ఏ పార్టీ ఏ ఎవరు ఏ వ్యక్తులు అధికారంలో ఉంటే మిస్యూజ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పుపడుతున్నారు, తప్పు అంటున్నారు. దేశ ప్రధానికి కూడా ఇది వర్తిస్తుంది అంటున్నారు. దేశ ప్రధాని కూడా ఏదైనా కేసులో అరెస్ట్ అయితే ముప్పై రోజులు జైల్లో ఉంటే హుటాహుటిన ఆయన పదవే పోతుందంటారు. మరి ఆయన్ని తీసుకెళ్లి లోపల ఎవడేయాలి? రాష్ట్రపతి వేయాలా, ఇంకా ది కేంద్ర పెద్దలు వేయాలా, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రుల్లో ఉన్న వీళ్ళందరూ కలిసి ఒక యూనిటీగా కమ్యూనిటీ ఫామ్ అయ్యి ఈ కమ్యూనిటీ తీసుకున్న నిర్ణయంతో ఈ పనులైనా జరుగుతాయి. ఇవన్నీ అయ్యే పనులేనా? రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం వల్లనే ఒక ఎమ్మెల్యే అరెస్ట్ కావడం లేదు. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్న వాస్ ఆ ఎమ్మెల్యేలు తప్పు చేసినా, ఆ ఎమ్మెల్యేలు అవినీతి ఆరోపణలతో దొరికినా, కేసులు పెట్టినా కేసులు పోలీసోడే తీసుకోడు. ఫస్ట్ ఆ పోలీస్ వ్యవస్థలో మార్పులు చేయాలి, గ్రౌండ్ లెవెల్లో మార్పులు చేయాలి, భయం బాధ్యత లేని వ్యక్తులకు భయం బాధ్యత నేర్పించాలి. ఇవేవీ లేకుండా పై స్థాయిలో ఇలా ముప్పై రోజులు జైల్లో పోతే చాలా ఆయన ఆయా వ్యక్తికి ఉన్న పదవి పోతుంది, మంత్రి పదవి పోతుంది, ఎమ్మెల్యే పదవి పోతుంది, ముఖ్యమంత్రి పదవి పోతుంది అంటే ఇది కేవలం కేంద్రం యొక్క ఆలోచనతోనే దేశవ్యాప్తంగా ఇది మొదలవుతుంది. ప్రజల్లో, రాజకీయ విశ్లేషకుల్లో ఇవన్నీ కూడా కరెక్ట్ కావనే భావన ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా బిల్లులు మార్చడం కాదు, ప్రజలు వేసే ఓటు హక్కు వినియోగమే తప్పు అంటున్నారు. ప్రజలు వేసే ఈవీఎంలలో జరుగుతున్న మాయ గురించి అంటున్నారు. మరి వీటికి ఏటికి చేంజెస్ లేవు. కానీ ఇదేదో రాజ్యాంగంలో సవరణలు తెచ్చి ఏకంగా ముఖ్యమంత్రులను అందరినీ కూడా తమ ఆధీనంలో పెట్టుకోవాలని చూడడం కరెక్ట్ అయితే కాదు.